చేస్తే పడిపోయే వాళ్ళు తమ తండ్రి తండ్రి అన్నారు కదా ఈ టూ ఇయర్స్ లో తండ్రి ఎక్కడున్నాడో తిన్నాడా ఉన్నాడా ఇల్లుందా ఎక్కడున్నాడో ఏ రోడ్ మీద ఉన్నాడు ఎవరికైనా తెలుసా చాలా మంది వచ్చేవాళ్ళు కదా అతను ఇంటర్వ్యూస్ తీసుకోవడానికి అతను ఎలాంటి సిచ్యువేషన్ లో ఉండేవాడో కొన్ని రోజులు రోడ్డు మీద ఉన్నారు ఆ విషయం తెలుసా పిల్లలకి మరి అప్పుడు ఏమయ్యారు పిల్లలు అది తండ్రి కోసం వాళ్ళు అది వాళ్ళు ఇక్కడ ఏం జరిగిందో అది మీరు వాళ్ళకి శ్రీని గారికి అడిగితే మీరు చెప్తారు అక్కడ ఏం జరిగింది నేను ఆ సిచ్యువేషన్ లో నేను నాకు నాకు ఏమంటే టూ ఇయర్స్ గా అతను చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఇంటికి తాళం ఆవిడ వేసేస్తే నడి రోడ్ మీద ఉంటే మేము చూసుకోవాల్సి వచ్చింది ఈవెన్ ట్రాక్ చేస్తే ట్రాక్ చేసి అంటారు కదా ఎందుకు ఆ శ్రీని గారికి ఏం వస్తుందో చెప్పండి నాకు అంటున్నాను నేను శ్రీను గారికి ఉన్న ఆస్తి ఏమిటి శ్రీని గారికి ఉన్న ఇల్లు వాణిగారికి ఇచ్చేసారు శ్రీని గారికి ఉన్న ఫ్యాక్టరీ వాణి గారికి ఇచ్చేసారు శ్రీని గారికి బ్యాంక్ బ్యాలెన్స్ కూడా జీరో శ్రీని గారికి అంటూ ఏం ఆస్తి లేదు సో నేను శ్రీని గారిని దేనికోసం ట్రాప్ చేస్తాను మరి వాళ్ళకే తెలియాలి ఎక్కడ సంపాదించే రేట కొంచెం చెప్పండి నాకు కూడా డీటెయిల్స్ ఏమైనా ఉంటే మరి మరి ఏమైనా మీరైనా ఎంక్వైరీ చేయండి నాకు తెలిసి శ్రీనిగారి పాలిటిక్స్ లోకి వచ్చి నీతి నిజాయితీ ఉన్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే గారే అతను ఏమైనా కరప్షన్ చేయరు సంపాదించడానికి అతని దగ్గర ఆస్తులు అంటూ ఏమీ లేవు ఉన్నవన్నీ ఫ్యామిలీకి ఇచ్చేస్తారు సో అతన్ని ట్రాప్ చేసి నేను నేనేం లబ్ధి పొందాల్సిన అవసరం నాకు లేదు నేను ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్ నాకు నాకు వైజాగ్ లో నాకు ఆస్తులు ఉన్నాయి మా ఫ్యామిలీ వాళ్ళ శ్రీ ఎవరికైనా చెప్తారు చాలా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అక్కడ అత్తగారి ఫ్యామిలీ కూడా చాలా సెటిల్డ్ ఫైనాన్షియల్ గా నాకు చాలా అసెట్స్ ఉన్నాయి నేను ఎలక్షన్ లో టూ క్రోర్స్ నేను ఖర్చు పెట్టాను ఎలక్షన్స్ లో మీరు కావాలంటే క్యాడర్ ఎవరికైనా అడగండి ఎలక్షన్ ముందు నేను అంత డబ్బులు ఖర్చు పెట్టానని చెప్తారు నా పర్సనల్ గా నా అమౌంట్ నేను ఎలక్షన్ లో ఖర్చు పెట్టి ఎలక్షన్ చేశాను సో దేనికోసం ట్రాక్ చేయాల్సిన అవసరం నాకైతే లేదు ఇది క్లారిటీగా తెలుసుకుంటే చాలా మంచి ఇప్పుడు దూరంగానే ఉన్నానండి వాళ్ళ ఫ్యామిలీ కావాలంటే కలవానండి అతను అదే అంటున్నాను కదా ఆవిడకి ఏమైనా సమస్యలు ఉంటే వాళ్ళ హస్బెండ్ తో కూర్చుని తెలుసుకోమానండి పిల్లలు